Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సహజంగా అందరూ ఉప్మా అనేది చాలా ముద్దగా వస్తుంది అంటూ ఉంటారు. కానీ ఉప్మా ఈ విధంగా పొడి పొడిలాడుతూ కూడా మనం చేసుకోవచ్చండి. హోటల్ రెస్టారెంట్లో ఈ విధంగానే ఉంటుంది కదా, పొడి పొడిగా. మనము ఈ విధంగా చేసుకోవడానికి ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తాను. మీరు తప్పకుండా దాన్ని ఫాలో అయ్యి ఈ విధంగా చేయండి. ఉప్మాని అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్దామా? మరి నేను గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ అనేది మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, తరువాత కొంచెంగా శనగపప్పు అనేది వేయాలండి. శనగపప్పు ఎక్కువ వేసినా పర్వాలేదు, నేను మాత్రం ఒక టూ టీ స్పూన్స్ అనేది శనగపప్పు వేసాను. తరువాత ఒక టీ స్పూన్ అనేది వేరుశనగ పలుకులు వేసాను. వీటినన్నింటినీ మనం దోరగా వేయించుకోవాలి. ఉప్మాకి అనేది ఈ పోపు అనేది చాలా అవసరం అండి. తరువాత నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వేయించాను. వీటిని అన్నింటినీ మనం దోరగా వేయించుకోవాలి. వీటిని వేయిస్తున్నప్పుడు మనం సిమ్లో పెట్టి వేయిస్తే బాగుంటుంది, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. తరువాత కరివేపాకు రెబ్బలను బాగా కడిగి వాటిని కూడా నేను వేసి వాటిని కూడా కొంచెంగా ఫ్రై చేయాలండి. వీటిని అన్నింటినీ మాడకుండా మాత్రం చూసుకోండి. తర్వాత నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. తరువాత నేను ఒక కప్ అనేది గోధుమ రవ్వని తీసుకున్నానండి. సన్నగా ఉంటుంది కదా, ఆ గోధుమ రవ్వని మాత్రమే తీసుకోండి. అప్పుడే ఉప్మా అనేది పొడి పొడిలాడుతుంది. ఆ గోధుమ రవ్వని నేను ఈ పోపులో వేసి నేను దోరగా వేయిస్తున్నానండి. అంటే ఇప్పుడు మనం దీంట్లో వేయించడం వలన మనం వేసిన నూనె అనేది ఈ రవ్వకి బాగా పడుతుంది. దీని వలన ఏంటంటే మనం వాటర్ పోసినా కూడా ఉప్మా అనేది అతుక్కోకుండా ముద్దగా కాకుండా ఉంటుంది. ఇది ఒక ఫస్ట్ టిప్ అండి. ఈ విధంగా మనం దోరగా వేయించుకోవాలి. జస్ట్ కొంచెం కలరు మారాలి, ఎక్కువ కలరు మారాల్సిన అవసరం లేదండి. నేను ఒక కప్ అనేది గోధుమ రవ్వ తీసుకున్నాను కనుక వన్ అండ్ హాఫ్ కప్పే నేను ఇక్కడ వాటర్ అనేది వేస్తున్నానండి. ఎందుకంటే సహజంగా మనము వన్ is to three అంటే ఒక కప్పుకి మూడు కప్పులు వేస్తూ ఉంటాము. దాని వలన ఏంటంటే ఉప్మా ముద్దగా అయిపోతుంది. కానీ మనం ఒకటికి ఒకటిన్నర కప్పే మనం వాటర్ పోసామంటే అప్పుడు అస్సలు ముద్దగా అవ్వదు. నేను ఈ వాటర్ని కూడా వేడి వాటరే వేస్తున్నానండి. అంటే వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. అందుకని వేడి నీళ్ళను మాత్రమే వన్ అండ్ హాఫ్ కప్ నేను వేసానండి. వేసి కలుపుతూ ఉండండి. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా కలపాల్సిన అవసరం లేదు. సహజంగా మనం వాటర్ పోస్తున్నప్పుడు ఎక్కడ ముద్ద అయిపోతుందో, ఎక్కడ కొంచెం ఇదిగా అయిపోతుంది అనుకొని చెప్పేసి మనం గబగబా కలుపుతాం కదా. ఇప్పుడు మనం నెమ్మదిగా చక్కగా కలుపుకున్నా చాలండి. చూడండి, ఎంతో పొడి పొడిలాడుతూ మన ఉప్మా అనేది తయారైంది కదా. ఈ విధంగా చేస్తే టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ చక్కగా పువ్వులాగా ఉంటుంది. ప్రతి వాళ్ళు ఈ విధంగా చేస్తే ఇష్టపడతారు. ఉప్మా వద్దు అన్న వాళ్ళు కూడా ఉప్మా తింటాము అని అంటారు తప్పకుండా. కనుక ఈ విధంగా తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఎంతో చక్కగా చిన్నగా పొడి పొడిలాడుతూ ఉంది కదా ఉప్మా అనేది. ఈ విధంగా తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నేను చేసి చూపించిన ఈ upma recipe అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉప్మాని మీరు కూడా తయారు చేయండి. తయారు చేసి మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టండి. Okay, bye bye, see you and please don't forget to like and subscribe. Okay, bye bye, thank you.